inews ప్రేక్షకులకు అక్కడ ఉన్న వాళ్ళకు కూడా నమస్కారం. ఇప్పుడు komati reddy venkatareddy గారు కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీనే అబద్ధాలతో హామీలతోటి గద్దెనెక్కింది. ఇప్పుడు వారు చెప్పిన మాటలకు చిత్తశుద్ధి ఉండదు, ఒక ప్రామాణికం ఉండదు. ఎందుకంటే గతంలోనే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారో ఒకసారి తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఆ గతంలో కొడంగల్ ఎలక్షన్లలో నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఆ తర్వాత కొడంగల్లో ఓడిపోయిన తర్వాత ఆ మాటను పక్కకు పెట్టేసి మళ్ళీ వచ్చి మల్కాజ్గిరిలో ఎంపీగా పోటీ చేసిన నాయకుడు వాళ్ళ రేవంత్ రెడ్డి గారు. అదే విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ నాయకుల గురించి చెప్తా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గతంలో నేను ముఖ్య మా పార్టీ అధికారంలో రాకపోతే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని చెప్పి గతంలో ఆయన ఎలక్షన్ల ముందు చెప్పి ఆయన ఇప్పుడు కూడా రాజకీయాల్లో కొనసాగుతున్నాడు. ఈ రోజు నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఆగస్టు పదిహేను లోపల నేను నేను ప్రకటించిన ఆరు గ్యారంటీలు అమలు చేయకపోతే నేను రా రాజీనామా చేస్తాను, ఒకవేళ లేకపోతే మీరు రాజీనామా చేస్తారా అని చెప్పి సవాలు విసిరారు. ఆ సవాలుకు నిన్న మా నాయకుడు హరీష్ రావు గారు రేపు పదకొండు పది గంటలకు అసెంబ్లీ సాక్షిగా గన్ పార్క్ లో ఉన్నటువంటి అమరవీరుల సాక్షిగా మీరు రాండి, నేను మీరు ఇద్దరం ప్రమాణం చేస్తాము, మీరు ఎక్కడ పోయినా అక్కడ బహిరంగ సభలకు దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తుర్రు, దేవుళ్ళతో పాటు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అమరుల వీరుల స్తూపం సాక్షిగా మనం ప్రమాణం చేస్తాము, నేను ప్రమాణం చేస్తాను, మీరు ప్రమాణం చేయండి. తెలంగాణ రేపు ఆగస్టు పదిహేను లోపు మీ ఆరు గ్యారంటీలు అమలు చేయకపోతే, అమలు చేస్తే నేను రాజీనామా చేస్తాను, మళ్ళీ ఉప ఎన్నికలో నేను పోటీ కూడా చేయను, ఈ ఐదు సంవత్సరాలు నాకు ఎమ్మెల్యే పదవి కూడా వద్దు, ఈ రాష్ట్ర ప్రజలకు మేలు జరిగితే నాకు ఎమ్మెల్యే పదవి ముఖ్యం కాదు, మరి మీరు కూడా రండి, మీరు ఒకవేళ అమలు చేయకపోతే మీరు ముఖ్యమంత్రిగా రాజీనామా చేస్తారా అని చెప్పి మా నాయకుడు హరీష్ రావు గారు సవాలు విసిరారు.
కానీ ఆరు గ్యారంటీల గురించి కాదు, రైతు runamafi గురించి కదా నడుస్తోంది.
ఆ సవాలుకు జవాబు జవాబు చెప్పవలసిన అవసరం వారికి ఉన్నది, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉన్నది, రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. ఎప్పుడైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా అనేక సందర్భాల్లో అనేక రకాలుగా మాట్లాడతారు వాళ్ళు. గతంలో ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేం పనిచేయము, ఈ రేవంత్ రెడ్డి గారు పచ్చ కాంగ్రెస్, ఇది టీడీపీ నుంచి వస్తే ఈయన కింద మేము పనిచేస్తామా అని చెప్పి వాళ్ళ తమ్ముడు రాజగోపాల్ రెడ్డి గారు రాజీనామా చేసి bjp లో పార్టీలో చేరిండు. komati reddy venkatareddy గారు కూడా మా పార్టీ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, మా తమ్ముడు రాజగోపాల్ రెడ్డికి ఓట్లేయండి అని చెప్పి ఉప ఎన్నికల్లో ప్రచారం చేసిన సందర్భాలు తెలంగాణ ప్రజలు చూసే ఉన్నారు. అందుకోసమే కోమటిరెడ్డి ప్రజ బ్రదర్స్ మాటలు కూడా ఎవరు విశ్వసించరు. నిజంగా మీకు చిత్తశుద్ధి అనేది ఉంటే
ఓకే, కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నాము. బీఆర్ఎస్ తొమ్మిది సంవత్సరాలు అంటే ముందస్తుకు వెళ్ళారు కాబట్టి, లాస్ట్ టైంలో ఎయిటీన్లో వెళ్ళారు కాబట్టి తొమ్మిది సంవత్సరాల్లో ఇచ్చిన హామీలు ఎక్కడ అమలు ఆగకుండా చేసిందా బీఆర్ఎస్ పార్టీ? ప్రతి ఒక్క అంశాన్ని, ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని.
ఖచ్చి ఖచ్చితంగా మేము తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత, తెలంగాణ రాష్ట్రంలో మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మా నాయకుడు kcr గారి నాయకత్వంలో అప్పుడు ఎలక్షన్లలో ఇచ్చిన హామీలతో పాటు మేనిఫెస్టోలో లేని హామీలను కూడా అనేకం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రవేశపెట్టిన ఘనత kcr గారిది.
సో వందకి వంద శాతం చేసినా సరే ఎందుకో ప్రజలు మాత్రం తిరస్కరించారంటారు.
కానీ ఎందుకు తిరస్కరించలేదు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పిన అబద్ధపు హామీలకు ఒక మార్పు కావాలని చెప్పి నమ్మి మోసపోయిన ఈ రోజు ప్రజలు, ఈ రోజు వాళ్ళు చాలా బాధపడుతున్నారు.
ఓకే,
నిన్న మా నాయకుడు ప్రజలకు పోతే ఎంతో బాధతో ఉన్నారు.
రైతు runamafi ఐదు సంవత్సరాల్లో చేయలేకపోయింది అప్పుడు బీఆర్ఎస్, అంటే అప్పుడు టీఆర్ఎస్ గా ఉన్నటువంటి హామీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ గా మారింది అనుకోండి పార్టీ, చేయలేకపోయారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు, ఎక్కడ? ఇవన్నీ కూడా ఎలక్షన్స్ టైంలో మీరు ఇచ్చినటువంటి హామీలే కదా.
మేడం, డబల్ బెడ్రూమ్లు డబల్ బెడ్రూమ్లు విడతల వారీగా డబల్ బెడ్రూమ్లు ఇచ్చినాము, విడతల వారీగా దళిత బంధు ఇచ్చినాము, పూర్తి స్థాయిలో రైతు బంధు ఇచ్చినాము, రైతు బీమా ఇచ్చినాము, అన్ని రకాలుగా మహిళలకు పెన్షన్లు, వృద్ధులకు వితంతులకు రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు పెన్షన్లు ఇచ్చిన ప్రభుత్వం అంటే భారతదేశంలో కేవలం మన కేవలం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి kcr గారి నాయకత్వంలో ఎక్కడ కూడా లేదు రెండు వేల రూపాయల పెన్షన్.
కళ్యాణ లక్ష్మి ఇచ్చారు.
వీళ్ళు ఏం చేసారు?
ఎందుకు లేదు?
డిసెంబర్ తొమ్మిది తారీఖు తర్వాత మేము నాలుగు వేల రూపాయలు ఇస్తాం.
పక్క రాష్ట్రాల్లో దానికన్నా ఎక్కువే ఉందండి. ఓకే, ఎందుకు ఏంటి అనేది మాట్లాడదాం ఒక నిమిషం. ఎస్ డిబేట్ కంటిన్యూ చేద్దాం. దానికంటే ముందు న్యూస్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.